సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో ఎక్స్ప్రెస్లో రైల్లో పొగమంటలు అయితే రావడం జరిగిందనమాట. పద్మావతి ఎక్స్ప్రెస్లో పొగలు, భయాందోళనకు గురైన ప్రయాణికులు. ఇక్కడ చూసుకోవచ్చు, సికింద్రాబాద్ తిరుపతి పద్మావతి ఎక్స్ప్రెస్ రైలు ప్రమాదానికి గురైంది. B4 బోగిలోని బ్యాటరీలో క్యాప్ లీక్ కావడంతో పొగలైతే వ్యాపించాయి. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే అప్రమత్తమైన రైల్వే సిబ్బంది హనుమకొండ జిల్లా కాజీపేట రైల్వే స్టేషన్ సమీపంలో రైలును నిలిపివేసి సహాయక చర్యలు అయితే చేపట్టారు. B4 బోగీలోని బ్యాటరీలో క్యాప్ లీక్ కావడంతో పొగలు వస్తున్నట్లు గుర్తించిన సిబ్బంది వెంటనే మరమ్మతులు చేపట్టారు. దీంతో దాదాపు 2 గంటల పాటు రైలు నిలిచిపోవాల్సి వచ్చింది. మరమ్మతుల అనంతరం రైలు యథావిధిగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయిందనమాట. సికింద్రాబాద్ తిరుపతి పద్మావతి ఎక్స్ప్రెస్ రోజుల్లాగానే స్టేషన్ నుంచి బయలుదేరింది. అందరూ నిద్రలో ఉన్నారు. అయితే B4 కోచ్లో పొగలు రావడం మొదలయ్యాయి. రైల్వే సిబ్బంది గుర్తించి కాజీపేట స్టేషన్ రాగానే దీన్ని అయితే ఆపేశారన్నమాట ట్రైన్ని. అయితే అక్కడ లెవెల్ చేయడం అయితే జరిగింది. మొత్తం ప్రయాణికులందరూ కూడా ఆందోళనకు అయితే గురయ్యారు. ఏం జరుగుతుందో కాసేపు ఏమీ అర్థం కాలేదు. అధికారులకు నిలదీయగా రైల్లో పొగలు వ్యాపించాయని తెలపడంతో ఆందోళనకు గురయ్యారన్నమాట. అయితే భయపడాల్సిన అవసరం లేదని మరమ్మతులు చేసినట్లు తెలపడంతో ఊపిరి పీల్చుకున్నారు. అయితే రైల్లో పొగలు వ్యాపించడం గల కారణం బ్యాటరీ క్యాప్ లీక్ అవడంతో ఈ ఘటన తలెత్తిందని రైల్వే సిబ్బంది చెప్పారు. మరమ్మతుల అనంతరం కాజీపేట నుంచి రైలు బయలుదేరింది. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే తప్పిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.